హలో ప్రశాంత్ అక్కా అక్కా అక్క బాగున్నారక్క బాగున్నా అక్క బెంగళూరు లో అదే ఇక్కడ పిజి లు స్టార్ట్ చేస్తున్నానక్క ఒక రెండు పిజి అవి కట్టేస్తున్నానక్క ఓ ఇక్కడ అంటే ఆ పీజీ లో అయ్యింది ఒక ఎనిమిది నెలల నుంచి వస్తా పోతా ఉన్నానక్క నెక్స్ట్ వీక్ వస్తున్నాను అక్క నెల్లూరుకి ఓకే అక్క అక్క అక్కా అంటే చెప్పండి అక్కా నువ్వు ఇప్పుడే చెప్పద్దు లేదు చెప్పం అవుతా ఉందక్క ఊరికి పోటీ చేయమని అడుగుతున్నారు వాళ్ళు ఇప్పుడు అదే నాకు అర్థమైంది అక్క అక్క అది ఎట్టంతది అనేది నాకు తెలీదు వాళ్ళు సర్వే పళ్ళు అడిగితే మాకు సర్వే పళ్ళు వద్దని చెప్పాము ఎందుకంటే ఈ లో రాదు కదా అవునక్క అవునక్క సో వాళ్ళు అప్పుడు కోవూరు తీసుకోమని చెప్పారు ఫస్ట్ ఈ ఆదల్ అని కూడా వస్తానని చెప్పినప్పుడు వాళ్ళ అల్లుడికి ఏదో చెప్పారు ఇప్పుడు ఆయన మానేశాడు మళ్ళీ వెనక్కి పోయేశాడు ఆయన పేమెంట్ తీసుకొని ఏదో చేశాడు మనమైతే ఇంకా వాళ్ళు వెనక పడే ఉన్నారు మమ్మల్ని వదలటం లేదు ఎవరు రోజు ఇంటికి వస్తారు ఫోన్ల మీద ఉన్నారు నాకు కూడా ఇష్టం లేదు మారడం అసలా ఫస్ట్ నుంచి నాకు ఈ పాట ఇష్టము వల్లే అని మరీ వాళ్ళు ఈ మాది చేసేటప్పుడు అన్నని కన్విన్స్ చేయలేకుండా అన్న ఒకటే మాట్లాడుతున్నారంటే నాకు ఇంత అవమానం జరిగినా మళ్ళీ నువ్వు దాంట్లోనే ఉండమంటావా నేను ఉండను అన్నారు సరే గమకం అయిపోదాము అని నేను అంత చేతగా తనంగా నేను ఎందుకు ఉండాను నాకేమి రాజకీయం అవసరం లేదు పోటీ చేస్తా నేను గెలిస్తే గెలిస్తా ఓడిపోతే ఓడిపోతా అయిపోతా నేను అంతేగాని పోటీ చేయకుండా నేను ఉండను అంటున్నాడు ఆయన సో అది ఇప్పుడు జరుగుతుండేది సో ఇప్పుడు వీళ్ళేమో అందరూ బట్టి నాకు నా నాకొద్దులే ఉత్తి ఎంపీ ఎలక్షన్ చేసుకోండి అంటే లేదు లేదు అక్కడ దినేష్ కి తక్కువ ఉంది మైనస్ ఉన్నాడు మీరైతే మీరైతే ప్లస్ అవుతుంది పట్టుకొని ఉన్నారు వాళ్ళు కా దినేష్ అయితే వీక్ వీకెండ్ అక్కడ ఇంకా నేను మీ గురించి ఏం మీరు అన్నా కోవూరైనా అని చెప్పి అంటున్నారు ముందు కోరు అయితే ఈయన ఆదాయ వాళ్ళ అల్లుడికి ఇప్పుడు ఆపిల్ ఇప్పుడు వాళ్ళు రావట్లేదు కాబట్టి వాళ్ళు కావల ఆల్రెడీ కావ్య కృష్ణారెడ్డి ఉన్నాడు అతను చూసుకుంటాడు కోవూరే తీసుకోండి అని చెప్పి చెప్తున్నారు అదే కావలొచ్చి కావ్య కృష్ణారెడ్డిని కూడా అక్కడ లోకల్ గా ఈ మధ్య అందరూ కలిసి వ్యతిరేకించారు కానీ వీడి మీద ఇంకా వ్యతిరేకింది కదా పోతున్నాడు ప్రతాప్ అసలు ఎవరు అది నీకు ఒకసారి చెప్తామని చెప్పినప్పుడు ఇంకా అది రాజకీయాలు మళ్ళీ అన్నకు కూడా ఏంటంటే టీడీపీలో వెళ్తున్నాం కాబట్టి అటు వైఎస్ఆర్ సిపి వాళ్ళు కూడా ప్రెషర్ గానే ఉంటది ప్లస్ ఎక్కడో ఇప్పుడు అయితే ఒక పదివేలు కూడా మెజార్టీ రాదు తగ్గద్ది ఎందుకంటే విక్రమ్ బాగా చేస్తున్నాడు రామనారాయణ అన్న పోయినా కూడా ప్రాబ్లం అవుతుంది ఉదయగిరి బానే ఉంది ఉదయగిరి బాగుంది టీడీపీకి అది కూడా బాగుంది కందుకూరు కూడా ఇప్పుడు ఆ పిల్లలు ఎవరో పెట్టారు ఇది నేను ఇంత మాట్లాడుతా ఉన్నప్పుడు వాళ్ళు కందుకూరు కూడా అనౌన్స్ చేయించేసారు ఇంకా నా వెనకాల ఎందుకయ్య మీరు మీరు ఏమైనా చేసుకోండి నేను కూడా వదిలేసా నేను మధ్యస్థంగా ఏం చెప్పలే నాకు ఇద్దరు నాకు మీరు అన్న ఇద్దరు కావాలి కదా ఈ మధ్య ఈ మధ్య ఏంటంటే నేను కూడా కొంచెం అన్నకు దూరంగానే ఉన్నానక్క చూస్తుంటారా వీడియో కదా అదే కదా మామూలు అవి ఉంటాయి కానీ అక్క మాకు ఎప్పుడు పెద్దగా అక్క మేము పోయి తిరిగేది చేసేది అన్న గెలుపు కోసం గట్టిగా కృషి చేసేవాళ్ళము అన్ని ఉండేదక్క లాస్ట్ టైం కూడా రాహిన్ కూడా తిరిగాడు కన్న కోసం ప్రసన్న కోసం రజిత్ పెద్దగా తిరిగలేదు చెప్పకు రాజేంద్ర ఇప్పుడే నేను ఇంకా కన్ఫర్మ్ కూడా చేసుకోలేదు మేమైతే ఇంకా యాక్సెప్ట్ కూడా చేయలేదు దానికి వాళ్ళు వాళ్ళు చెప్తా ఉంటే ఇదే చెప్పా నేను బంధువులు కదా అది ఇది అని ఆ సర్వేపల్లి అంటే కూడా అదే చెప్ప వద్దు ఆయన మా నాకెందుకు సర్వేపల్లి ఆయన నువ్వు గెలుస్తావు అంటాడు ఆయన కాదు నాకు ఇష్టం లేదు సర్వేపల్లలో ఆ వద్దు వద్దు అని నేను అంటే ఇంకా అంటే ఆయనకి టికెట్ ఇయమనే చెప్పారు లేవాళ్ళు ఆయనకి ఇవ్వట్లేదు అందుకని చెప్పి సర్వే సర్వేపల్లి తీసుకోమనే చెప్పారు అవును ఎవరు లేకపోతే ఆయనకి ఇస్తారు కదా పాప అంతే కదా సరే రాజేంద్ర